తెలంగాణ బీజేపీ నేతలకు రాష్ట్రంలో రాజకీయాలు చేయడం రావడం లేదా? తెలియడం లేదా? వారిది వ్యూహాత్మకమో ఏమో కానీ ఆ పార్టీ నేతల్లో అత్యధికులు టైంపాస్ రాజకీయాలే నడుపుతున్నారు. జోక్స్ పేలుస్తూ సరికొత్త రాజకీయాలు నిర్వహిస్తున్నారు. వారు చెప్పే ప్రతి అంశంలో సహేతుకత ఎంత అంటే సామాన్యులకు సైతం ఇట్టే అర్థమవుతుంది. అవి టైంపాస్ రాజకీయమా కాదా అనేది తెలిసిపోతుంది. ఈ విషయం తెలిసినా ఒకరిని మించి మరొకరు ఇదే బాటలో నడవడం చర్చనీయాంశంగా మారింది. సత్యదూరమైన ఆ మాటలతో వారు తమ స్థాయిని కూడా దిగజార్చుకుంటున్నారని రాజకీయ వర్గాలే పేర్కొంటున్నాయి. తాజాగా బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే nvss prabhakar వ్యాఖ్యలపై ప్రత్యర్థి పార్టీలోనే కాదు సొంత పార్టీలోనూ నవ్వులు పూయించాయి. కాంగ్రెస్ పార్టీలో brs పార్టీ విలీనం అవుతుందని nvss prabhakar జోస్యం చెప్పారు. జూన్ 2వ తేదీన లేదా డిసెంబర్లో ఆ విలీనం ఉంటుందని ప్రెస్ మీట్ పెట్టి మరీ సెలవిచ్చారు. ఆ తర్వాత సీఎంగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పారు. ఈ మాట వినడానికి విరక్తిగా ఉన్నదని సొంత పార్టీ నేతలే వ్యాఖ్యానించడం గమనార్హం. దానికి ఆయన చెప్పిన లాజిక్ వింటే వెగటు పుడుతుంది. అదేమిటంటే హరీష్ రావు ఇటీవల కేసీఆర్ వెంట నడుస్తానని చెప్పడమట. ఇది ఎలా సాధ్యమంటూ రాజకీయ సర్కిళ్లలో నవ్వుకుంటున్నారు. ఆయన చెప్పిన మాటలకు ప్రాతిపదికత ఏమిటి అంటూ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ను ఎదురు ప్రశ్నిస్తున్నారు. గతంలో bjp mp laxman కూడా తెలంగాణ కాంగ్రెస్లో ఆగస్టు సంక్షోభం తప్పదని బిగ్ బాంబ్ పేల్చారు. ప్రభుత్వం కుప్ప కూలుతుందని రేవంత్ సర్కార్కు వార్నింగ్ సైతం ఇచ్చారు. దేశంలో వివిధ రాష్ట్రాల్లో ప్రత్యర్థి పార్టీల ప్రభుత్వాలను కూల్చిన చరిత్ర బీజేపీకి ఉండటంతో ఈ విషయంలో నిజమేనా అన్న అనుమానం చాలా మందిలో కలగడం సహజమే. కానీ రాజకీయ విశ్లేషకులు దానిని ఈజీగా కొట్టిపారేశారు. అదెలా సాధ్యమని ప్రశ్నించారు. మరి అది జరిగిందా అంటే తుస్సుమన్నది. ఇదేంట్రా బీజేపీ లక్షణం అంత మాట అన్నాడు, మరి ఎందుకు జరగలేదు, ఇది కూడా ఒట్టి జోకేనా అని ప్రజలంతా ఈజీగా తీసుకున్నారు. ఇది కూడా టైంపాస్ పాలిటిక్స్లో భాగమేనని తేలిపోయింది. బీజేపీ శాసనసభాపక్ష నేత alleti maheshwar reddy కూడా పలుమార్లు జోకులు పేల్చారని ప్రజలు నవ్వుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి తారస్థాయికి చేరుకుందని, మంత్రులంతా కుంభకోణంలో బిజీగా ఉన్నారని ఏడాది క్రితమే మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. మంత్రుల అవినీతి భాగోతాలను త్వరలోనే ఒక్కొక్కటిగా బయట పెడతానని హెచ్చరికలు సైతం జారీ చేశారు. కానీ ఏడాది దాటినా ఎలాంటి అవినీతిని బయటపెట్టలేకపోయారు. సంచలనాల కోసం, ఉనికి కోసం ఇలా మాట్లాడుతూ జోకుల పాలవుతున్నారని పలువురు నవ్వుకుంటున్నారు. కానీ ప్రజా సమస్యల పరిష్కారం పట్ల ఒక క్రమ పద్ధతిలో ఎందుకు ఉద్యమాలు చేయడం లేదంటూ సామాన్యులు సైతం బీజేపీ నేతలను ప్రశ్నిస్తున్నారు. సాగునీటి సరఫరా విషయంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పంట కొనుగోలులో అన్నదాతలు తీరని నష్టానికి గురయ్యారు. హైడ్రా, మూసీ కూల్చివేతలతో ఎందరో నిరుపేదల ఇండ్లను కోల్పోయారు. లగచర్ల తదితర చోట్ల కంపెనీల పేరిట ప్రభుత్వ భూసేకరణపై పెద్ద ఎత్తున జరిగిన ఆందోళనలపై ప్రభుత్వ దమనకాండ కొనసాగింది. ఇదే కాక ఎన్నో సమస్యలను ప్రజలు ఇన్నాళ్లుగా ఎదుర్కొంటూ వస్తున్నారు. కానీ ఆయా ప్రజా వ్యతిరేక విధానాలపై బీజేపీ ఉద్యమాలు చేపట్టడమే లేదు. కనీసం ఎలాంటి ప్రకటనలు చేయకపోగా కొందరు బీజేపీ నేతలు కొన్ని విషయాల్లో ప్రభుత్వానికే మద్దతుగా నిలిచారు. దీంతో వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో కాషాయ జెండా ఎగురవేయాలన్న బీజేపీ సామాన్య కార్యకర్తల ఆలోచనలు అమలు అయ్యేలా కనిపించడం లేదని ఇప్పటికైతే తెలుస్తున్నది.